Hello everyone, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే. ఈరోజు మాకు యాక్చువల్లీ హాలిడే అనమాట. సో ఈరోజు స్పెషల్గా అంటే స్పెషల్ అంటే నాకంటే ఎక్కువ నా ఫ్రెండ్స్కి చాలా బెస్ట్ స్పెషల్ అనమాట. వాళ్ళకి ఇది ఏంటంటే బ్రింజాల్ కర్రీ, అంటే గుత్తి వంకాయ. యాక్చువల్లీ వంకాయని కూరగాయలలో అన్ని కూరగాయలకి కింగ్ అంటారు కదా, ఆ కింగ్ లాంటి వంకాయ కర్రీని మా ఫ్రెండ్ చేశారు, నేను చేయలేదు. ఎలా ఉందో టేస్ట్ చూడబోతున్నాను. నేను వంకాయ కర్రీని ఎక్కువ తినను కానీ బట్ ఈరోజు వాళ్ళు కష్టపడి చేశారనమాట, అందుకని ఇష్టంగా తినాలనుకుంటున్నాను. ఈ గుత్తి వంకాయ చూడండి ఎంత బాగుందో. ఇందులో ఇంగ్రీడియంట్ చూస్తా అంటేనే లైక్ వావ్ అనిపిస్తుంది. సో ఇందులో బేసిక్గా ఏమేమి వేస్తారో తెలుసా? పల్లీలు అంటే గ్రౌండ్ నట్స్, కాజు, క్యాష్ నట్స్, ఇవి బాగా ఫ్రై చేసేసుకొని దాన్ని పొడి చేస్తారనమాట. దానికి సైడ్ వచ్చి మళ్ళీ టొమాటో, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని అందులో ఇలాచీ వేస్తారు, పసుపు, కావాల్సినంత సాల్ట్ అవన్నీ వేసేసి దాన్ని బాగా డీప్ ఫ్రై చేసుకొని దాన్ని మళ్ళీ మిక్స్ చేసి ఈ గ్రౌండ్నట్స్ పౌడర్ కాజులు వేసేసి మొత్తం గ్రైండ్ చేసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా ఉండడానికి ఏవైతే ఆ టమోటో అవన్నీ వేసామో, క్యాప్సికమ్ అవన్నీ కూడా కొద్దిగా పక్కన పెట్టుకుంటే అది తినేటప్పుడు క్రంచీగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో తర్వాత ఈ మసాలా కూడా అది ఇంత ఉంది కదా, దీన్ని కొంచెం బాయిల్ చేసేసి ఒక 5 మినిట్స్ స్టవ్ మీద గీ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు లిమిటెడ్గా. స్టవ్ మీద 5 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత వంకాయని ఆల్రెడీ సైడ్ కొంచెం బాయిల్ చేసి పెట్టుకోవాలి ఆయిల్లో, తక్కువ ఆయిల్లో. తర్వాత ఆ మసాలాలో వంకాయని కలిపేసామంటే కొద్దిసేపు బాయిల్ చేయాలి. సో మధ్యలో బాయిల్డ్ అవుతున్నప్పుడు అలా అలా తిప్పేసుకోవాలి. సో చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా బ్రింజాల్ gutti vankaya curry చాలా బాగుంది. సో తిని చెప్తాను ఎలా ఉందో. నేను జనరల్గా వంకాయ ఎక్కువ తినను, బట్ ఈరోజు తినాలనిపిస్తుంది, ఎందుకంటే దీనిలో చాలా ఎఫర్ట్స్ ఉన్నాయన్నమాట. సో గుత్తి వంకాయ విత్ రైస్, యాక్చువల్లీ ఇది చపాతీలో కూడా ట్రై చేయొచ్చు. సో ఎలా ఉందో తిని చెప్తాను. వావ్, సూపర్గా ఉంది. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నీ. మీకు ఏమైనా ఎవరికైనా ఎక్కువ కారం కావాలనుకున్నా కూడా దానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు మధ్యలో బాయిల్డ్ అవుతున్నప్పుడు. సో ఇందులో హెల్తీగా బాగా ఎనర్జెటిక్గా ఉండే ఐటమ్స్ ఏమన్నాయంటే క్యాషెస్, పల్లీస్ అనమాట. సో మీరు తినేదాన్ని బట్టి మీరు ఏమన్నా అలర్జీ అలాంటివి ఉంటే కూడా వాటిని అవాయిడ్ చేసుకోండి. ఫైనల్గా గుత్తి వంకాయ తినడానికి చాలా బాగుంది విత్ రైస్. సో ఇది ఇంకా రాయలసీమలో సంగటితో కూడా తినచ్చు, బాగుంటుంది. యాక్చువల్లీ గ్రేవీ ఉంది కదా, ఇదైతే సూపర్ అండి, కరెక్ట్గా రావాలి.
చాలా బాగుంది. మీకు ఇందులో ఇంకా ఇంగ్రీడియంట్స్ కావాలంటే చెప్పండి, నా కామెంట్స్లో మొత్తం మీకు ప్రాసెస్ మొత్తం డీటెయిల్గా రాస్తాను. ఇది చాలా ఓల్డ్ కర్రీనే, చాలా మందికి తెలిసి ఉండాలి. బట్ చేసే ప్రాసెస్లో వేసే ఇంగ్రీడియంట్స్లో దాని స్పెషాలిటీ అవుట్కమ్ లాగా వస్తుందన్నమాట. సో మా ఫ్రెండ్స్కి ఇది బాగా ఇష్టం, నేను కూడా ఇష్టంగా తింటున్నాను. చాలా బాగుంది. రైస్ విత్ brinjal curry అంటే గుత్తి వంకాయ. Hope you enjoy watching this video. If you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all.